నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఐదు నుంచి ముప్పై మూడు వరకు చదువుతానండి. అందువలన నేను మీతో చెప్పునదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆహారం కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? మీలో నెవడు చింతించుట వలన తన ఎత్తు మూరెడెక్కువ చేసుకునగలడు? వస్త్రముల గురించి మీరు చింతింపనేలా? అడవి పువ్వులు ఎలాగూ ఎదుగుచున్నవో ఆలోచించుడి, అవి కష్టపడవు, ఉడకవు. అయినను తన సమస్త వైభవంతో కూడిన సొలొమోను సహితము వీటిలో ఒకదాని వలన ఆయన్ను అలంకరింపబడలేదు. నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఇలాగూ అలంకరించిన యెడల అల్పవిశ్వాసులారా, మీకు మరి నిశ్చయముగా వస్త్రములను ధరింపజేయును కదా. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావలెనని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. ఈ వాక్య భాగంలో యేసు ప్రభు ఒక విషయం చెప్పలే, అది ఆ భాగంలో లేదు. అది ఏంటి అంటే, మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఎక్కడా కూడా యేసు ప్రభు వృత్తిని కానీ, వ్యాపారాన్ని కానీ, ఉద్యోగాన్ని కానీ, లేదంటే ఒక పనిని కానీ, వ్యవసాయాన్ని కానీ చేసుకోవద్దు, అవి మీకు తగినటువంటివి కాదు, మీరు పక్షుల్లాగా లేదంటే గడ్డి మొక్కల్లాగా ఏమీ చెయ్యకుండా ఆ విధంగా బ్రతకండి అనేటటువంటి తప్పుడు బోధ యేసు ప్రభువు చేయలే. దాని యొక్క అర్థం అది కాదు. ఆ వాక్య భాగాన్ని ఆయన ప్రకటించినప్పుడు ఆయన ముఖ్యమైనటువంటి ఉద్దేశము ఏమిటి అంటే, జీవితంలో ఉండేటటువంటి ప్రాధాన్యాలు ఏవి ఎక్కడుండాలో అక్కడ ఉండాలా అని చెప్పి చెప్తున్నాడు. ప్రాధాన్యము అంటే నీ జీవితంలో నీకు ఏది అత్యంత ముఖ్యమైనటువంటిది అనేటటువంటి దాని గురించి నీకు అవగాహన ఉంటుంది. ఉదాహరణకి నీ జీవితం గురించి నువ్వు ఆలోచించుకునేటప్పుడు నీ జీవితంలో నువ్వు ఏమి చేయాలా అనేటటువంటి ఒక చెయ్యాలి అని అనుకుంటున్నావు అని చెప్పి నిన్ను ఒక జాబితా కానీ రాయమంటే, ఆ జాబితాలో నువ్వు దేనికి అత్యంత ప్రాధాన్యత నువ్వు దేనికి ఇస్తావు? మొట్టమొదటిది రెండవది ఏమి రాస్తావు, మూడవది ఏమిటి నీ జీవితంలో, నాలుగోది ఏమిటి, ఐదోది ఏమిటి. ఈ విధంగా జీవితంలో ప్రతి వ్యక్తికి కూడా కొన్ని ప్రాధాన్యాలు అనేటటువంటివి ఉంటాయి, ప్రయారిటీస్ అనేటటువంటివి ఉంటాయి. యేసు ప్రభు వాటిని గురించి మాట్లాడేటప్పుడు, ఎందుకంటే ప్రతి సంస్కృతిలో కూడా ప్రతి వ్యక్తి జీవితంలో కూడా ప్రాధాన్యాలు అనేటటువంటివి వాళ్ళు బయటికి చెప్పకపోయినా వాటిని ఆర్టికులేట్ చేసి గొప్పగా విశ్లేషించి ఒక పండితుడు మాదిరి చెప్పలేకపోయినా, ఎంత విద్య లేనటువంటి వాడికైనా ఎంత పామరుడికైనా జీవితంలో ఏది చెయ్యాలి అనేటటువంటి ఒక అవగాహన అనేటటువంటిది ఉంటుంది. ఆ అవగాహన ప్రకారం జీవితాన్ని నడిపించుకుంటాడు, దాని ప్రకారం కార్యక్రమాల్ని అమలు పరుచుకుంటాడు. ఏది ముందు చేయాలా, ఏది వెనక చేయాలా, ఏది ముఖ్యము, ఏది అంత ముఖ్యము కాదు, ఏది అస్సలు ముఖ్యం కాదు అనేటటువంటివి మైండ్లో ప్రతి వ్యక్తికి కూడా ప్రాధాన్యాలు అనేటటువంటివి జీవితంలో ఏర్పడుతూ ఉంటాయి. సమయాన్ని బట్టి కొన్నిసార్లు ప్రాధాన్యాలు వెనక్కి ముందుకి అవుతూ ఉంటాయి. యుక్త వయసులో ఉన్నప్పుడు ప్రాధాన్యాలు ఒక రకంగా ఉంటాయి, వయసు పెరిగిన తర్వాత ఒక రకంగా ఉంటాయి, వివాహం అయిన తర్వాత ఒక్కొక్క రకంగా ఉంటాయి, వ్యాపారంలో ప్రవేశించిన తర్వాత ఒక రకంగా ఉంటాయి. ప్రాధాన్యాలు కిందకి మీదికి అవుతూ ఉంటాయి. వాటిని గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఏది అన్నిటికంటే ముందు రావాలి జీవితంలో, వ్యక్తి జీవితమైనా సరే, ఒక సంస్కృతి అయినా సరే, ఒక జనాంగమైనా సరే, ఒక మానవ సమూహమైనా సరే, ముఖ్యంగా ఉండవలసినటువంటిది, ఫస్ట్ ప్లేస్లో ఉండవలసినటువంటిది ఏమిటి అనేటటువంటి దాని గురించి ఆయన మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఆయన పని మానేసి కూర్చోమని చెప్పి చెప్పడంలే, అది బైబిల్ బోధించదు, యేసు ప్రభు బోధించలే, అపోస్తలు బోధించలే. పని తప్పకుండా చేయాల. వృత్తి, వ్యాపకము, ఉద్యోగము, వ్యవసాయము అనేటటువంటివి ప్రతి ఒక్కరూ చేయాల. దేవుడు ఇచ్చినటువంటి ఇవి వ్యాపకాలు అవి. ఈ సందర్భంలో ఆయన రెండు అత్యంత ముఖ్యమైనటువంటి స్టేట్మెంట్స్, వ్యాఖ్యానాలు, అంటే ఆయన బోధించాడు, రెండు బోధనలు చేశాడు. ఆ వాక్య భాగంలో ఆయన అన్నటువంటి ఒక అత్యంత ప్రముఖమైనటువంటి మాట ఏమిటి అంటే, మొట్టమొదట దేవుని యొక్క రాజ్యమును, దేవుని యొక్క నీతిని వెతకుడి అని చెప్పి ఆయన అన్నాడు. అది ఒక ప్రాముఖ్యమైనటువంటి బోధ, యేసు ప్రభు చేసినటువంటి బోధ. రెండోది ఏమిటి అంటే, దాని గురించి చెప్పేదానికి ఆయన తన చుట్టూ ఉండేటటువంటి జనులకి అర్థమయ్యేటట్లు చెప్పేదానికి ఆయన ఇంకొక వ్యాఖ్యానం కూడా చేశాడు. అది ఏమిటి అంటే, అన్యజనుల వలె మీరు ఉండకుడి అని ఆయన ఒక మాట అన్నాడు. అన్యజనులు అంటే ఆయన ఎవరికి బోధిస్తూ ఉన్నాడు? తన చుట్టూ చేరి వినేటటువంటి ఇశ్రాయేలు ప్రజలకి ఆయన బోధిస్తూ ఉన్నాడు. ఇస్రాయేల్ దేశానికి బయట, సరిహద్దులు బయట అనేకమైనటువంటి దేశాలు ఉన్నాయి. సిరియా దేశం ఉంది, ఆ తర్వాత వచ్చి తూరు సైదోన్ ఉంది, కిందకు పోతే దక్షిణాన ఐగుప్తు దేశం ఉంది, ఇంకా పైకి పోతే బబులోన్ ఉంది, ఇంకా ముందుకు పోతే ఏమండి పారసీక రాజ్యము, అనేక రకాలైనటువంటి రాజ్యాలు ఇస్రాయేల్ దేశం చుట్టూ ఉన్నాయి. వాటన్నిటిని మనము కలిపి వాళ్ళు ఏమనేటటువంటి అన్యజనులు అనేటటువంటి మాటతోటి ఉపయోగించేటటువంటి వారు. యేసు ప్రభు ఆ బోధ చేసినప్పుడు ఆయన ఏమన్నాడంటే, ఈ అన్యజనులకు ఉండేటటువంటి లైఫ్ ఓరియంటేషన్ అనేటటువంటిది, జీవన శైలి అనేటటువంటిది, విధానం అనేటటువంటిది దేని మీద ఫోకస్ చేయబడి ఉంటుంది అనేటటువంటిది ఆయన మీద కామెంట్ చేశాడు. కిందకు వచ్చిన తర్వాత ఇస్రాయేల్కి ఆయన ఏం చేస్తున్నాడంటే ఒక పరిస్థితిని చక్క చేసుకోమని చెప్పి ఆయన చెప్తూ ఉన్నాడండి. మొట్టమొదట మీరు దేవుని నీతిని రాజ్యముని వెతకుడి అని చెప్పి చెప్పాడు. రెండు మాటలు చెప్పాడు. వాస్తవానికి ఆ మాట ఇస్రాయేల్ దేశం చరిత్ర అంతా కూడా సంగ్రహంగా క్రోడీకరించి వారి చరిత్ర, వారు దేవుని ముందు ఏ విధంగా నడిచారు, వారి వైఖరి ఏంటి, వారి యొక్క ధోరణి ఏంటి అనేటటువంటి దాన్ని యేసు ప్రభు క్రోడీకరించి సంగ్రహంగా క్లుప్తంగా ఒక్క వాక్యంలో ఇస్రాయేల్ యొక్క చరిత్రని వాళ్ళ ముందు బయట పెడుతూ ఉన్నాడు. ఏంటి అంటే, ఇస్రాయేలీలు ఐగుప్తు దేశం నుంచి విడిపించబడిన తర్వాత, సీనాయి పర్వతం దగ్గర వాళ్ళకి ధర్మశాస్త్రం ఇవ్వబడిన తర్వాత, దేవుని సన్నిధిలో దేవుని ప్రజలుగా, దేవుని యొక్క యాజకులుగా ప్రపంచానికి అంతటికి లోకానికి వెలుగై ఉండండి అని చెప్పి దేవుడు వాళ్ళని ఏర్పాటు చేసి నియమించుకున్నాడు. కానీ జరిగినటువంటి విషయం ఏమిటి అంటేనండి, వీళ్ళు కనాను దేశంలోనికి ప్రవేశించిన తర్వాత ఇస్రాయేలీలు ఏమి చేశారంటే, తమ పొరుగును ఉండేటటువంటి అన్యజనుల యొక్క పద్ధతుల్ని, విధానాలని, అంటే జీవించేదానికి తమ జీవన విధానంలో, తమ జీవన సరళిలో, తమ జీవన శైలిలో పొరుగునుండేటటువంటి వాళ్ళ యొక్క అలవాట్లు, వారి యొక్క ధోరణి, వారి యొక్క వైఖరి అలవర్చుకున్నారు. దేవుడు వీళ్ళని ఐగుప్తు దేశం నుంచి తీసుకొని వచ్చి ఆ సీనాయి పర్వతం దగ్గర వాళ్ళని అందరినీ ఒక దేశంగా, ఒక ప్రజగా సంఘటితం చేసి వాళ్ళకి చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, చూడండి, చాలా ముఖ్యమైనటువంటిది. యేసు ప్రభు అక్కడ ఆ మాటని వాస్తవానికి పాత నిబంధన గ్రంథంలో దేవుడు యెహోవా దేవుడు ఏ మాట అయితే చెప్పాడో యేసు ప్రభు అదే మాట ఈ కొండ మీద ప్రసంగంలో ఇశ్రాయేల్ తోటి చెప్తూ ఉన్నాడండి.
దేవుడు ఏం చెప్పాడంటే అండి, మీరు చూడండి ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయంలో, లేదంటే ద్వితీయోపదేశకాండం మొత్తం అంతా చదవండి మీరు కావాలంటే, దాంట్లో ఒక ముఖ్యమైనటువంటి థీమ్ ఒకటి ఉంటుంది. అది ఏమిటి అంటే, ఇశ్రాయేలు తోటి దేవుడు మాట్లాడేటప్పుడు దేవుని యొక్క విధానాల్ని, దేవుని యొక్క వైఖరిని, దేవుడు ఆశీర్వదించేటటువంటి విధానాల్ని మోషే ఇశ్రాయేలుకు బోధించేటప్పుడు ఆయన చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, మీ పూర్ణ హృదయంతో దేవుణ్ణి ప్రేమించండి, ఆయన్ని వెంబడించండి, ఆయన నీతిని వెంబడించండి. మొట్టమొదట ఆయన్ని ప్రయారిటీగా పెట్టుకోండి. మీ జీవితంలో మొట్టమొదటి ప్రాధాన్యము యెహోవా దేవుడికి లోబడ్డము, విధేయత చూపించడము, ఆయన మార్గాల్ని అనుసరించడము. ఇవి గాని మీరు చేస్తే ఇవి గాని మీరు చేస్తే మీ జీవితంలో మిగిలినవన్నీ కూడా చక్కగా అమరతాయి అని చెప్తూ ఆయన ఏమంటాడంటే, మీ యొక్క చేతి పనిని దేవుడు ఆశీర్వదిస్తాడు, మీ పొలం పనిలో మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, మీ గర్భఫలం విషయంలో మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, మీ పంటల విషయంలో మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు అని చెప్పి ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి దేవుడు ఇవ్వబోయేటటువంటి ఆశీర్వాదాల్ని ఆయన చక్కగా ఒక జాబితాగా ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదిలో రాసి పెట్టాడండి. కానీ ఆయన చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, మీరు పంటల విషయమే కానీ గర్భఫలం విషయమే కానీ దేని విషయమే వాటి కోసం మీరు పరిగెత్తద్దు. మీరు పరిగెత్తాల్సినటువంటిది మీ దృష్టి, మీ ఫోకస్ అంతా ఎవరి మీద ఉండాలంటే యెహోవా దేవుడి మీద ఉండాల. ఆయన మీద మీరు దృష్టి పెట్టినప్పుడు, ఆయన్ని మీరు వెంబడించినప్పుడు ఇవి మిమ్మల్ని ఫాలో అవుతాయి. అది దాని యొక్క సారాంశం. ఇశ్రాయేలు చేసినటువంటి పని ఏమిటి అంటే, వాళ్ళ చరిత్ర అంతా ఒకటేనండి. ఈ ప్రాధాన్యాన్ని వాళ్ళు ఏం చేశారంటే తారుమారు చేసేసారండి. ఎట్లా తారుమారు చేశారంటే, వారు కానాన్ దేశంలోకి వెళ్ళిన తర్వాత చుట్టుపక్కల ఉండేటటువంటి ఇరుగు వారిని, పొరుగు వారిని, వారి యొక్క సంస్కృతిని చూసి వీళ్ళు నేర్చుకున్నారు, అవలంబించడం ప్రారంభించారు. వాళ్ళ విధి విధానాలు, వాళ్ళ యొక్క మతంలో ఉండేటటువంటివి, వాళ్ళ యొక్క దేవుళ్ళు చెప్పేటటువంటివి, వాళ్ళు ఏ విధంగా ఆరాధిస్తారు, ఇవన్నీ కూడా వాళ్ళు నేర్చుకున్న తర్వాత ఏమై అంటే, దేవుడు చెప్పినటువంటి ఈ విధానం ముందు చూసారా, మొట్టమొదటి దేవుణ్ణి వెంబడించాల, ఈ లోకానికి సంబంధించినటువంటి దీవెనలు అనేటటువంటివి మిమ్మల్ని వెంబడిస్తాయి, అది యెహోవా దేవుడు చెప్పింది. వీళ్ళు చేసినటువంటి పని ఏమిటి అంటే అండి, అక్కడికి వచ్చిన తర్వాత దీన్ని తారుమారు చేసి వాళ్ళకి మొట్టమొదటిగా మా పంటలు బాగా పండాలండి, మాకు సంతానం కావాలండి, మాకు ఎక్కువగా సంపద కావాలా, దీవెనలు కావాలా, కుటుంబంలో దీవెనలు కావాలా, పొలంలో దీవెనలు కావాలా, పంటల్లో దీవెనలు కావాలా, గర్భఫలంలో దీవెనలు కావాలా, అన్ని విధాలుగా ప్రాముఖ్యము అన్ని మేము కోరుకుంటాం. వాటిని పొందుకోవాలంటే చేయవలసినటువంటి పని ఏమిటంటే వాటిని వెంబడించాలి. వాటిని వెంబడించాలంటే చేయవలసినటువంటి పని ఏమిటి అంటే వీటిని ఇచ్చేటటువంటి దేవుళ్ళని, దేవతల్ని వెంబడించాల. వాళ్ళు ఆ మోడ్లోకి, ఆ పద్ధతిలోకి వాళ్ళు ప్రవేశించారండి. ఇశ్రాయేల్ చరిత్ర అంతా ఇదేనండి. తారుమారు చేసేసారు. దేవుడు చెప్పినటువంటి మాటను ఏం చేశారంటే కింద మీద చేసేసారు. దేవుణ్ణి క్రిందకి నెట్టేశారు. ఈ మిగిలినటువంటి విషయాల్ని పైకి తీసుకొని వచ్చారు. ఏమైపోయింది అక్కడ?
మొత్తము జీవితాలు నాశనం అయిపోయినాయి, కుటుంబాలు నాశనం అయిపోయినాయి, దేశమే చెడిపోయింది. చిట్ట చివరికి దేవుడిచ్చినటువంటి దేశంలో నుంచే వాళ్ళు చెరపట్టబడి కొనిపోబడ్డారు. ఎందువల్ల? ప్రాధాన్యాలు అనేటటువంటివి తారుమారు అయిపోయినాయి. దేవుడు ఉండవలసినటువంటి స్థలంలో వాళ్ళకి ఏమొచ్చినాయి అంటే మిగిలినటువంటి ప్రజలు ఆచరించేటటువంటి విధానాలు, వాళ్ళు కోరుకునేటటువంటివి, వాళ్ళు కోరుకునేటటువంటి సంపదలు, వాళ్ళు కోరుకునేటటువంటి బలము, వారు కోరుకునే ప్రాబల్యం, ఎన్ని రకాలైనటువంటివి అన్ని జనులు కోరుకుంటారో అవన్నీ కూడా వాళ్ళు కోరుకుని దేవుడి కంటే వీటిని అనుసరించడము, వీటిని సంపాదించడము, వీటిని కోరుకోవడము, వీటిని సంపాదించేటటువంటి మార్గములను వెతకడము, వీటిని ఇచ్చేటటువంటి దేవుళ్ళ దగ్గరికి పోవడము, వీటిని ఇచ్చేటటువంటి దేవతల దగ్గరికి పోవడము, వాళ్ళని ఆరాధించడము ముఖ్యంగా వాళ్ళు భావించారు. విమోచించి రక్షించి తీసుకొని వచ్చినటువంటి దేవుణ్ణి మాత్రం కిందకి నెట్టేశారు. ఏం పైకి వచ్చినాయి? ఏవైతే దేవుడు మిమ్మల్ని వెంబడిస్తాయి, మీకు ఎటువంటి కొరత ఉండదు. అన్ని విషయాల్లో ఆకాశంలో దీవెనలు, భూమి మీద దీవెనలు, గర్భ గర్భం విషయంలో, గర్భఫలం విషయంలో దీవెనలు, పొలం విషయంలో దీవెనలు, పట్టణంలో దీవెనలు, బయట దీవెనలు, అన్నీ కూడా మిమ్మల్ని వెంబడిస్తాయి. ఎప్పుడు మీరు నా యొక్క నీతిని నన్ను కానీ వెంబడిస్తే ఇవన్నీ వెంబడిస్తాయని చెప్పి చెప్పాడు. యేసు ప్రభు ఆ దినమున ఆ కొండ మీద నిలబడి ఆ విస్తారమైనటువంటి జన సమూహంతో వేల సంఖ్యలో జనులు ఆయన ముందు నిలబడి ఉన్నాడు. కొండ మీద ప్రసంగము, అనేక మంది జనులు వచ్చి ఆయన దగ్గర వింటూ ఉన్నారు. వాళ్ళందరికీ చాలా ఆశలు ఉన్నాయి, వాళ్ళందరికీ చాలా అవసరతలు ఉన్నాయి, వాళ్ళందరికీ చాలా కొరతలు ఉన్నాయి. కొంతమంది జబ్బుతో ఉండేటటువంటి వాళ్ళు, కొంతమంది ఆర్థికమైనటువంటి ఇబ్బందుల్లో ఉండేటటువంటి వాళ్ళు, కొంతమంది భవిష్యత్తు మీద ఎటువంటి నిరీక్షణ లేనటువంటి వాళ్ళు, రకరకాలైనటువంటి సమస్యలతో, రకరకాలైనటువంటి ప్రాబ్లమ్స్తో వాళ్ళందరూ కూడా యేసు ప్రభు ముందు నిలబడి ఏమి చెప్తాడా అని ఆసక్తితో వాళ్ళు వింటూ ఉంటే దేవుడు యేసు ప్రభు వాళ్ళకి చెప్పినటువంటి అత్యంత అంటే వాళ్ళ జీవితాలకి వాళ్ళు అన్వయించుకొని వెంబడించి ఆచరించి చేయవలసినటువంటి సత్యము ఏంటి అని చెప్పి యేసు ప్రభు వాళ్ళతో చెప్పాడు అంటే, మొట్టమొదటగా ఫస్ట్ దేవుని యొక్క రాజ్యమును దేవుని యొక్క నీతిని మీరు వెంబడించండి అని చెప్పి చెప్పాడు. వెదకుడి అని చెప్పి చెప్పాడు. ఆశపడండి అని చెప్పాడు. ఆ దేవుని యొక్క రాజ్యము కోసం, దేవుని యొక్క నీతి కోసం ప్రయాసపడండి. మిగిలినటువంటివి ముందు చెప్పాడు కదా వాక్య భాగంలో, ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందమో అనేటటువంటి ఈ లోకానికి సంబంధించినటువంటి దీవెనలు అనేటటువంటివి మిమ్మల్ని ఆటోమేటిక్గా ఫాలో అవుతాయి. ప్రాధాన్యాల్ని చక్క చేస్తున్నాడు ఆయన. ఎవరు ఫస్ట్ ఉండాలా, ఏది సెకండ్ ఉండాలా, లేదంటే ఏది ఫాలో కావాలా అనేటటువంటిది ఆయన పెట్టినటువంటి ఆర్డర్ ఏమిటి అంటే, ఆయన పెట్టినటువంటి క్రమము ఏమిటి అంటే అండి, దేవుణ్ణి తీసుకెళ్ళి ఫస్ట్ ప్లేస్లో పెట్టాడు యేసు ప్రభు.
ఎవరున్నారు అక్కడ? ఎవరితో మాట్లాడుతున్నాడు? విద్యావంతులైనటువంటి మనుషులతోట, ఎకానమిస్ట్ తోట, పొలిటికల్ లీడర్స్తో మాట్లాడుతున్నాడా? రిలీజియస్ లీడర్స్తో మాట్లాడుతున్నాడా? వాళ్ళు ఉంటే ఉండొచ్చు గాక, కానీ అక్కడ ఆయన ముందు సమకూడినటువంటి జనుల్లో అన్ని రకాల వర్గాలకి సంబంధించినటువంటి జనులు ఆయన దగ్గర ఉన్నారండి. వాళ్ళందరికీ సంబంధించినటువంటి మాట, ప్రతి వ్యక్తికి, ప్రతి కుటుంబానికి, ప్రతి సమాజానికి సంబంధించినటువంటి మాట ఏమిటి అంటే, దేవునికి మొట్టమొదట స్థానము ఇవ్వాల, దేవునికి మొట్టమొదట స్థానము ఇవ్వాల. అది ఆయన చెప్పినటువంటి మాట. దాని గురించి ఇంకా మనము ముందుకు పోతామండి. అన్యజనులను పోలి మీ యొక్క లైఫ్ ఓరియంటేషన్ అనేటటువంటి దాన్ని వీటి చుట్టూ కట్టుకోకండి. వేటి చుట్టూ? ఎంత సంపద, ఎంత ఆర్జించాలి, నా బట్టలేంటి, నా ఇళ్ళేంటి, నా పొలాలేంటి, నా బ్యాంక్ బ్యాలెన్స్లు ఏంటి, నాకు ఉండేటటువంటి ఆస్తులేంటి, దేంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసే, ఇటువంటివన్నీ కూడా ఆయన వాటికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వద్దు. ఏముండాలా నీ జీవితంలో? మొట్టమొదటి ప్రయారిటీ ఏముండాలా? దేవుని యొక్క రాజ్యమును, నీతిని వెతకడం అనేటటువంటిది నీ యొక్క ప్రాధాన్యముగా ఉండాలా అని చెప్పి చెప్తూ ఆయన అన్యజనులను గురించి ఉదాహరణ చెప్పాడండి. ఆ సందర్భంలో ఆయన మాట్లాడినటువంటి రెండు వాక్య భాగాలు ఏమిటి అంటే, దేవుని యొక్క రాజ్యము, దేవుని యొక్క నీతి, వీటిని వెతకండి అని చెప్పి చెప్పాడు. బైబిల్ గ్రంథంలో అత్యంత ప్రాముఖ్యమైనటువంటి విషయము, ఒక ఇంపార్టెంట్ సబ్జెక్ట్ బైబిల్లో ఏమిటి అంటే దేవుని యొక్క నీతి అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటిదండి. ధర్మశాస్త్రంను దేవుడు పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలీలకి ఎందుకు ఇచ్చాడంటే, ఆయన యొక్క తన నీతిని బట్టి, న్యాయాన్ని బట్టి తాను విమోచించినటువంటి జనులు ఆ నీతి ప్రకారం, ఆ న్యాయం ప్రకారం నడుచుకోవాలా అనే ఆశ కలిగి దేవుడు వాళ్ళకి ఆజ్ఞలు ఇచ్చాడు. దేవునికి అత్యంత ముఖ్యమైనటువంటి విషయం, ఆయన పక్కన పెట్టలేనటువంటిది, ఆయన నిర్లక్ష్యం చేయలేనటువంటిది, ఆయన తన ప్రజల్లో కోరుకునేటటువంటిది. ఎందుకు కోరుకుంటాడంటే కారణం ఏమిటి అంటేనండి, ఆయనలో ఆ స్వభావం ఉంది కాబట్టి. ఏ స్వభావం ఉంది? ఆయన నీతి కలిగినటువంటి దేవుడు కాబట్టి, ఆయన న్యాయము చేసేటటువంటి దేవుడు కాబట్టి, ఆయన పరిశుద్ధుడైనటువంటి దేవుడు కాబట్టి. ఆయనలో ఉండేటటువంటి స్వభావం ఉంది చూసారా, ఆయన తత్వం ఉంది చూసారా, ఆ తత్వము, ఆ స్వభావము ఆయన వెంబడించేటటువంటి ప్రజల్లో ఉండాలి, కనిపించాలి అని ఈ దేవుడు కోరుకుంటాడు. ఈ నీతి అనేటటువంటి చాలా ముఖ్యమైనటువంటిది. ఎందుకంటే సువార్త చిట్ట చివరికి మనము దాన్ని అంతా వడపోసి అంతా చిట్ట చివరికి మనం తీసుకొని వస్తే సువార్తను అంతా ఏమ ఏమని చెప్పి చెప్తుంది? మనము దేవుని యొక్క నీతి అగునట్లు యేసు ప్రభు ఏమయ్యాడంటే పాపరహితుడైనటువంటి యేసు, దోషరహితుడైనటువంటి యేసు, ఏ మాత్రము అక్రమము లేనటువంటి వాడు, పాపము చేయనటువంటి వాడు, పాపరహితుడైనటువంటి యేసు నిన్ను నీతిమంతుడిగా చేసి దేవుని యొక్క నీతిని నీకు సంపాదించేదానికి శిలువలో చనిపోయాడు. సారాంశం అదే కదా అండి. ఏంటి సబ్జెక్ట్ ఏంటి దాంట్లో సెంట్రల్ సబ్జెక్ట్ ఏంటి? దేవుని యొక్క నీతి. ఆ దేవుని యొక్క నీతి ఎవరికి అనుగ్రహించబడాలా? యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచేటటువంటి వాడికి అనుగ్రహించబడాలా. అంటే ఆయన తన కుమారుణ్ణి బలిగా అర్పించి, లేదంటే దేవుడు తన్ను తాను బలి అర్పణగా చేసుకుని నీకు ఇచ్చేటటువంటి ఒక అత్యంత గొప్ప ఫలము, వరము ఏమిటి అంటే అంటే దేవుని యొక్క నీతి. అంటే ఈ దేవుని యొక్క నీతి దేవుని యొక్క హృదయంలో ఎంత గొప్ప స్థానాన్ని ఆక్రమించిందో నువ్వు ఊహించవచ్చు. అటువంటి దేవుడు నీకు బైబిల్లో కనిపిస్తాడు. ఈ సందర్భంలో ఒక విషయాన్ని చెప్పి నేను ముందుకు పోతానండి. ఏమిటి అంటే అండి, ప్రజల యొక్క నీతి అనేటటువంటిది, ప్రజల యొక్క న్యాయం అనేటటువంటిది, వాళ్ళ మొరాలిటీ అనేటటువంటిది దేని మీద ఆధారపడి ఉంటుందంటే అండి, వాళ్ళు ఆరాధించేటటువంటి దేవుడి మీద కూడా ఆధారపడి ఉంటుంది. చాలా జాగ్రత్తగా వినండి. మనుషుల యొక్క నైతిక ప్రవర్తన, జీవితం పట్ల దృక్పథము, జీవితాన్ని ఏ విధంగా చూస్తున్నారు, తమను గురించి తాము ఏమనుకుంటున్నారు, ఇతరుల గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఈ చుట్టుపక్కల ఉండేటటువంటి ప్రజల గురించి, లోకాన్ని గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేటటువంటి వ్యూ అనేటటువంటిది, నిన్ను గురించి నీకు ఉండేటటువంటి వైఖరి, నీ పొరుగువాడిని గురించి నీకుండేటటువంటి వైఖరి, నీ యొక్క ధోరణి, ప్రపంచాన్ని గురించి, ఇతర జాతుల గురించి, దేశాల గురించి నీకుండేటటువంటి వైఖరి, నువ్వు ఏ దేవుణ్ణైతే ఆరాధిస్తున్నావో, ఏ దేవుడు చెప్పినటువంటి నీతి సూత్రాలు ఆయన పదను ఆరాధిస్తున్నావో దాని మీద ఆధారపడి ఉంటుంది. దాన్ని కొంచెం వివరంగా చెప్తానండి. ఇప్పుడు బైబిల్లో కనిపించేటటువంటి దేవుడికి ఆయనకి ప్రాధాన్యత ఏంటంటే, ఆయనకి అత్యంత ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే నీతి అనేటటువంటిది బైబిల్లో కనిపించేటటువంటి దేవుడికి అత్యంత ముఖ్యమైనటువంటి విషయం. దానికోసమే ఆయన తన కుమారుణ్ణి ఈ లోకంలోనికి పంపించాడు. దానికోసమే తన కుమారుణ్ణి ఆయన సిలువలో ఆయన బలియాగంగా ఆయన సమర్పించాడు. ఇక్కడ మీరు కుమారుడు అనుకుంటే మీరు కొంచెం కంగారు పడిపోయి ఆయన చనిపోకుండా కుమారుని పంపించారా అని చెప్పి మీరు అనుకోవద్దు సుమా. సిలువలో మరణించినటువంటిది సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడే మరణించాడు. ఎవరు చనిపోయారు సిలువలో? సృష్టికర్త చనిపోయాడు. ఎవరు బలియాగం చేశారు? సృష్టికర్తే బలియాగం చేశాడు. ఎవరు పాపాలకి ప్రాయశ్చిత్తం చేశాడు? సృష్టికర్తే ప్రాయశ్చిత్తం చేశాడు. ఎవరు పాప పరిహారార్థిగా తను తాను సమర్పించుకున్నాడు? దేవుడే సమర్పించుకున్నాడు. సో మీరు ఆ టెక్నికల్ వర్డ్స్ గురించి మీరేం వర్రీ కావద్దు. సో సిలువలో చనిపోయినటువంటిది దేవుడే. సో ఒక వ్యక్తికి ఉండేటటువంటి ఆ మోరల్ దృక్పథం అనేటువంటిది, నైతికత అనేటటువంటిది, ఇతరులను ఏ విధంగా చూస్తాడు, తను తాను ఏ విధంగా చూస్తాడు, సమాజాన్ని ఏ విధంగా చూస్తాడు అనేటటువంటిది ఎక్కడి నుంచి ఫ్లో అవుతుంది అంటే ఈ వ్యక్తి ఏ దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు, ఏ దేవతను ఆరాధిస్తున్నాడు అనేటటువంటి దాని గురించి దాంట్లో నుంచి ఫ్లో అవుతుంది, దాంట్లో నుంచి ప్రవహిస్తుందండి. ఒక ఉదాహరణ చెప్తాను ఇప్పుడు. సుమారుగా రెండు వేల ఐదు వందలు సంవత్సరాల క్రితం ఆ ప్రాంతంలో, అంటే క్రీస్తుకి పూర్వం సంగతి నేను చెప్తున్నా, ఇప్పుడు సంగతి కాదు. ఇప్పుడు సమకాలీన సమాజాల గురించి, సమకాలీన సంస్కృతుల గురించి నేను మాట్లాడడంలే. కానీ రెండు వేల పూర్వకాలంలో, ప్రాచీన కాలంలో ఉన్నటువంటి ఒక ఇద్దరు ప్రజలు, ఇద్దరు జన సమూహాల గురించి, రెండు దేశాల గురించి నేను చెప్తానండి. ఒకటి ఏంటంటే గ్రీకు దేశం గురించి, అదేవిధంగా ఆ తర్వాత కాలంలో గ్రీకు సంస్కృతిలో ఉండేటువంటి ఆ రిలీజియన్ని, ఆ మత వ్యవస్థని తనకు ఆపాదించుకుని లేదంటే దాని ప్రకారం నడుచుకున్నటువంటి రోమ్ సామ్రాజ్యము. ఒకటి గ్రీకు దేశము, ఇంకొకటి రోమ్ సామ్రాజ్యం. ఈ రెండు దేశాల్లో కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయండి. అది ఏమిటి అంటేనండి, వీళ్ళు మత వ్యవస్థ లేనటువంటి ప్రజలు కాదు, పొరపాటుగా అర్థం చేసుకోవద్దు. వీళ్ళు దేవుడు అనేటటువంటి భావము లేనటువంటి ప్రజలు కాదు. వాళ్ళకి దేవుళ్ళు ఉన్నారు, వాళ్ళకి దేవతలు ఉన్నారు. దేవుని భక్తి లేనటువంటి వారు కాదు, దేవతా భక్తి లేనటువంటి వారు కాదు. దేవుళ్లను ఆరాధించినటువంటి వారు, దేవతలను ఆరాధించినటువంటి వారు. గ్రీకు కాలంలో, అంటే ఈ గ్రీకు దేవుళ్ళ దేవతల సమూహంలో అత్యంత ముఖ్యమైనటువంటి దేవుడు ఇన్ కోట్స్ ఎవరు అంటే జ్యూస్. ఆయన దేవతలందరికీ రాజు. ఈయన క్రింద ఈయనతో పాటు ఇంకా అనేక మంది దేవుళ్ళు దేవతలు ఉండేటటువంటి వాళ్ళు. ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క అధికార పరిధి, ఒక స్పియర్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ అనేటటువంటిది ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క దేవతకి ఉండేటటువంటిది. ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క బాధ్యత ఉండేటటువంటిది. రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం, అంటే సోక్రటీస్ కాలంలో, సోక్రటీస్ కంటే ఇంకా వెనక ఆ ప్రాంతం గురించి మాట్లాడుతుంది. సో సుమారుగా పన్నెండు మంది దేవతలు ఉండేటటువంటి వాళ్ళు, ఇంకా ఎక్కువ మంది వీళ్ళకి సంతానం కూడా ఉండేటటువంటిది. అత్యంత ముఖ్యమైనటువంటి వాడు జ్యూస్. ఈయనకి భార్య, ఈయనకి సంతానము. ఇవి కాకుండా ఈయన క్రింద ఈయనకంటే కొంచెం తక్కువ అధికారం కలిగినటువంటి దేవుళ్ళు ఉండేటటువంటి వాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్పియర్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్, ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యత. ఈయన జ్యూస్ ఏంటి అంటే విధి రాత రాసేటటువంటి దేవుడు. ఈయనకి God of thunder and lightning అనే పేరు కూడా ఉంది. ఈయన చేతిలో ఈ మెరుపు లాంటి లైట్నింగ్ అది చేతుల్లో పట్టుకొని ఉంటాడు. ఆకాశానికి దేవుడు ఈయన. ఈయన తర్వాత ఇంకో కొంతమంది దేవుళ్ళు ఉన్నారు. ఈయన స్పియర్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ అది. ఈయన తర్వాత యుద్ధంలో ప్రముఖ పాత్ర వహించేటటువంటి, యుద్ధము తన అధికారిగా అధికార పరిధిగా కలిగినటువంటి, యుద్ధాల్ని యుద్ధాల్లో విజయం ఇచ్చేటటువంటి లేదంటే ఓటమి ఇచ్చేటటువంటి ఇంకొక దేవుడు ఉన్నాడు, ఏరిస్. ఆర్టిమస్ అనేటటువంటి దేవత ఉండేటటువంటిది. తర్వాత వచ్చి ఆఫ్రోడైటస్ అనే ఇంకొక దేవత ఉండేటటువంటిది. ఈ దేవత దేనికి సంబంధించినటువంటి దేవత అంటే సంతానాన్ని కలుగజేసేటటువంటి, గర్భఫలాన్ని ఇచ్చేటటువంటి, స్త్రీల క్షేమం గురించి ఆలోచించేటటువంటి ఒక దేవత. ఎవరు? ఆర్టిమస్ అనేటటువంటి ఆమె. ఈమెతో పాటు ఇంకొక దేవత ఆఫ్రోడైటస్. ఈమె ప్రేమ కలాపాలకి సంబంధించినటువంటి దేవత. ప్రేమికులకు వాళ్ళ జీవితాల్ని వాళ్ళ హృదయాల్ని ప్రేరేపించేటటువంటి, ఆమె చిత్తం చొప్పున నడిపించేటటువంటి దేవత ఈమె ఎవరు? ఈమె ఈ ఆఫ్రోడైటస్. ఈ ఏరిస్ అనే ఆయన యుద్ధానికి సంబంధించి. ఈ విధంగా మొత్తం పన్నెండు మంది పన్నెండు మంది దేవతలు. ఇంకొక ఆయన కూడా ఉన్నారండి, సముద్రం మీద దేవుడు ఆయన. ఈ సముద్రం అంతా ఈయన చేతుల్లో ఉంటుంది. తుఫాన్లు కలిగజేయడం, వర్షాలు వచ్చేటట్లు చేయడం, భూమిని కంపించేటట్లు చేయడం ఈ పొసైడన్, ఈ దేవుని యొక్క లక్షణం. సో ఏంటి, ఎందుకు దీని గురించి చెప్తున్నానంటే కారణం ఏంటి అంటే, సృష్టినంతా పార్సెల్స్, పార్ట్లుగా పార్ట్లుగా పార్సెల్స్గా విభాగించేసి ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క దేవుడు, ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క దేవత అనేటటువంటి ఈ టెరిటోరియల్ జ్యూరిస్డిక్షన్ ఒక దాన్ని ఏర్పాటు చేసుకుని ఆ తర్వాత బాధ్యతలు నిర్వహించేటటువంటి వాడు. ఇదే విధంగా సేమ్ మోడల్లో రోమన్ యొక్క పాంథియాన్ ఉండేటటువంటిది. రోమ్ సామ్రాజ్యంలో కూడా ఒక పన్నెండు మంది దేవతలు ఉండేటటువంటి వాళ్ళు. ఏమండి, జూపిటర్ దేవత, మినార్వా దేవత, నెప్ట్యూన్ దేవత, వీనస్ దేవత, మార్స్ దేవత, రకరకాలైనటువంటి దేవతలండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క పరిధి. ఈ బ్యాక్గ్రౌండ్ మీతో ఎందుకు నేను పంచుకుంటున్నా అంటే కారణం ఏమిటి అంటే అండి, రీజన్ ఏమిటి అంటే, ఆ కాలంలో నివసించేటటువంటి ఒక భక్తుడు, దేవుని మీద నమ్మకం ఉండేటటువంటి వాడు ఏం చేస్తాడంటే, ఉదాహరణకి వాడు వ్యాపారం చేసేటటువంటి వాడు అనుకోండి, వ్యాపారానికి సంబంధించినటువంటి దేవతని తన గృహంలో ఒక పూజా గృహం నిర్మించి దాంట్లో పెట్టుకుని పూజించేటటువంటి వాడు. వీటితో పాటు పితరుల దేవతలు కూడా ఉండేటటువంటి వాళ్ళకి, అంటే వాళ్ళ పూర్వీకులు ఆరాధించినటువంటి దేవతలు వీళ్ళందరూ కూడా ఉండేటటువంటి వాళ్ళు, వాళ్ళని ఆరాధించేటటువంటి వాళ్ళు. సో వ్యాపారం అయితే వ్యాపారంలో లాభాలు రావాలి, వ్యాపారంలో అభివృద్ధి చెందాలి, గొప్ప ధనాన్ని సంపాదించాలి అంటే ఏం చేయాలి? ఆ వ్యాపారానికి సంబంధించినటువంటి దేవతని ప్రసన్నం చేసుకోవాలి. ఆమెకి కావలసినటువంటివి లేదంటే ఆయనకి కావలసినటువంటి విషయాలు ఆయనకి సమకూర్చాలి. దానికి సంబంధించినటువంటి బలులు, దానికి సంబంధించినటువంటి అర్పణలు ఇవన్నీ కూడా చేస్తే సంతుష్టుడై ఆ దేవుడు లేదంటే ఆ దేవత ఆ వ్యాపారాన్ని అభివృద్ధిపరిచి ఆ వ్యక్తిని ధనవంతుడుగా, సంపన్నుడుగా, శక్తివంతుడైనటువంటి వ్యక్తిగా చేసేటటువంటి శక్తి సామర్థ్యము ఆ పర్టికులర్ దేవతకి లేదంటే దేవుడికి ఉండేటటువంటిది.